ఇగో ఇక్కడ సిద్ధాంతం నుంచి కొడుకు వచ్చాడు. ఆయన ఎవరు మాకు తెలియదు. భయంకరమైన రిస్కుల్లో ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పారు, లేచి నిలబడు. అదిగో చూడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎవరో మాకు తెలియదు, నేను ఎవరో ఆయనకి తెలియదు, తెలుసండి. హల్లెలూయా. మందిరంలోకి వచ్చి అలాగా మీలాగా కూర్చుని ఉండగా పరిశుద్ధాత్మ దేవుడి దగ్గరికి వెళ్ళి నాతోటి 10 క్రోర్స్ మీకు దేవుడు బయటికి, ల్యాండ్ బయటికి రప్పించబోతున్నాడు, కోర్టు సమస్య నుంచి బయటికి మీరు రాబోతున్నారు, 3 ఇయర్స్ నుంచి నలిగిపోతున్నారు అని చెప్తే ఆయన అవునని చెప్పారు. ఆయన సొంత స్థలాన్ని వేరే వాళ్ళు కబ్జా చేస్తే అది బయటికి 100% వాళ్ళకి అయిపోయేలాగా అయిపోయింది. అవునండి. అప్పుడు ఏమన్నాడంటే ఈ కొట్టాడు ఎవడాడు వీడన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఆ స్థలము నీకే ఇచ్చేస్తున్నాడు బాబాయ్.
ఇప్పట్లో రాదన్నారు. ఈయన అయ్యగారు జనవరి 23వ తారీఖుని నీకు దేవుడు సేను ఇవ్వబోతున్నాడు. అది ఇంచుమించు 8-9 కోట్లు ఆస్తుంది. ఈయన అన్న తారీఖునే నాకు సేను అన్నవారు దేవుడు.
హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, చెప్పండి, నువ్వు సూపర్ అని.